హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఈ శారీకి ఇలాగా బ్లౌజ్లో మిగిలిన క్లాత్తోనే ఇలాగా హాఫ్ ఫ్లవర్ ఫ్లవర్ షేప్లో, అంటే ఇవి ఒక పెటల్ లాగా వచ్చాయన్నమాట, రోజ్ పెటల్స్ లాగా. సో ఇలాగా రోజ్ పెటల్స్ లాగా వచ్చేలాగా ఇలా బ్యూటిఫుల్గా మీ శారీ బ్లౌజ్లో మిగిలిన క్లాత్ ఇలాగ అయితే బ్యూటిఫుల్గా బ్లౌజ్ హ్యాంగింగ్స్ అయితే కుట్టేశాను. సారీ, బ్లౌజ్ టాజిల్స్ అయితే కుట్టేశాను అనమాట. సో ఇవి ఎలాగ చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఇలా కుచ్చులు వేసుకోవడానికైతే ఫస్ట్ నేను శారీలో బ్లౌజ్ అవి స్టిచ్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నాను అనమాట. సో ఇలాగా ఆ క్లాత్ని తీసుకున్న తర్వాతకి త్రీ ఇంటూ త్రీగా తీసుకున్నాను. సో మాకు కావాలంటే ఫోర్ ఇంటూ ఫోర్ కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే అది కొంచెం మనకి సైజు పెద్దగా వస్తుంది, అందుకే చిన్నగా తీసుకోవడానికి త్రీ ఇంటూ త్రీ అయితే తీసుకున్నాను. సో ఇలాగ త్రీ ఇంటూ త్రీ స్క్వేర్ పొజిషన్లో తీసుకున్న తర్వాతకి దీ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాతకి దీని ఈ ఎడ్జ్కి ఎడ్జ్ని వచ్చేసి ఇలాగా మనం పెట్టుకోవాలన్నమాట. సో పెట్టుకున్న తర్వాతకి మళ్ళీ దీన్ని ఈ ఎడ్జ్ని వచ్చేసి ఇలాగ పెట్టుకోవాలి. తర్వాత ఈ ఎడ్జ్ని మళ్ళీ ఇక్కడ ఈ ఎడ్జ్కి పెట్టుకోవాలి ఇలాగా. సో మనకి ఇప్పుడు ఈ షేప్లో వస్తుంది. ఈ షేప్లో వచ్చిన తర్వాతకి దీన్ని మళ్ళీ ఇలాగా ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాతకి మనకి ఇటు ఓపెన్గా ఉంది కదా, ఇటువైపు ఇటువైపు అన్నీ ఓపెన్గా ఉంటాయి. ఈ ఓపెన్ సైడ్ ఉన్న వైపు ఇక్కడైతే నేను ఇలాగ నీడిల్తో స్టిచ్ చేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్తో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. సో దీన్ని అయితే ఇలాగ నార్మల్ థ్రెడ్ యూస్ చేసి ఇలాగా టూ స్ట్రాండ్స్గా తీసుకున్నాను. సో తీసుకొని ఇలాగా స్టిచ్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇలాగా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాతకి ఎడ్జ్కి వచ్చేసి ఇలాగ ఒక మనం టూ త్రీ నాట్స్ వేసుకోవాలి. సో ఇలాగా వేసుకున్న తర్వాత ఇక్కడ థ్రెడ్ని అయితే కట్ చేసేస్తున్నాను. సో కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. సో దీన్ని మనం ఇలాగా టర్న్ చేసుకోవాలి.
ఈ ఓపెన్ ఉంది కదా, ఓపెన్ సైడ్ నుంచి మనం టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకుంటే మనం ఫస్ట్ లోపల మనం స్టిచ్చెస్ వేసాం కదా, సో ఆ స్టిచ్చెస్ వేసింది ఇలాగ వస్తుంది అనమాట. ఇది పైకి పై వైపుకి రావాలి. మనం స్టిచ్చెస్ చేసింది కంప్లీట్గా ఓపెన్ చేస్తే పై వైపుకి రావాలి, అప్పుడు ఇలాగా ఉంటుందన్నమాట. సో ఇలా షేప్ అయితే వస్తుంది. సో ఈ షేప్లో ఈ షేప్లో వచ్చే వరకు మనం ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. సో ఇలాగా మనం మనకి ఎన్ని కావాలంటే అన్ని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఎన్ని కలర్స్ కావాలంటే అలాగా ఇలాగైతే స్టిచ్ చేసుకోవాలి. సో క్లారిటీ కోసం ఇంకోటి చెప్తున్నాను. సో ఇలాగా త్రీ ఇంటూ త్రీ క్లాత్ని తీసుకున్న తర్వాతకి ఒక ఎడ్జ్ని తీసుకెళ్ళి ఇలాగ ఇంకో ఎడ్జ్కి ఇలాగ మనము జాయిన్ చేయాలి. సో ఇలా చేసిన తర్వాతకి మనకి ఇలాగా ట్రయాంగిల్ లాగా షేప్ వస్తుంది కొద్దిగా. సో ఇలాగా ట్రయాంగిల్ లాగా వచ్చిన తర్వాతకి ఈ సైడ్కి ఉన్న దాన్ని మళ్ళీ మనం ఫస్ట్ ఎడ్జ్కి ఎక్కడైతే ఫోల్డ్ చేసామో అక్కడ ఇలాగ మళ్ళీ ఫోల్డ్ చేయాలి. అండ్ దీన్ని కూడా మనం ఇలాగ ఫోల్డ్ చేయాలి. సో మనం సేమ్ పేపర్ని ఎలా అయితే ఫోల్డ్ చేస్తామో అలాగనమాట. సో ఫోల్డ్ చేసిన తర్వాతకి ఈ షేప్లో వస్తుంది మనకు. వచ్చిన తర్వాతకి మళ్ళీ దీన్ని ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాతకి ఇక్కడైతే స్టిచెస్ వేసుకోవాలి. ఇక్కడ అంతా ఈక్వల్గా ఉండేలాగా చూసి క్లాత్ ఏమైనా ఎగుడు దిగుడుగా ఉంటే కొంచెం కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇవి అన్నీ ఈక్వల్గా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకో స్టిచ్ చేసుకోవాలి. అండ్ స్టిచ్ చేసేటప్పుడు కూడా లోపల సైడు ఎటువంటి ఏ క్లాత్ కూడా వదిలేయకుండా అన్ని ఎడ్జెస్ కలిసేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఏదైనా క్లాత్ని కనుక ఒక ఎడ్జ్ని మనం వదిలేస్తే ఏమవుతుందంటే మళ్ళీ మనం ఫ్రంట్కి టర్న్ చేసుకున్నప్పుడు క్లాత్ బయటకు వచ్చేస్తుంది. సో అందుకే ఇలాగా అన్నీ ఎడ్జెస్ కవర్ అయ్యేలాగా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇక్కడ మనం ఒక టూ నాట్స్ వేసుకోవాలి.
సో ఇలాగా ఇలా టూ త్రీ నాట్స్ వేసుకున్న తర్వాతకి ఇక్కడ థ్రెడ్ని మనం కట్ చేసేసుకొని.
ఇప్పుడైతే ఇక్కడ మనకు ఓపెన్ ఉంటుంది కదా, ఇక్కడ ఇక్కడ స్టిచ్ చేసాం కాబట్టి ఇటు ఓపెన్ ఉంటుంది. ఈ ఓపెన్ ఉన్న సైడ్ మనం ఇలాగ ఫ్రంట్కి తిప్పుకోవాలి. సో ఇక్కడ మనం స్టిచ్ వేసిన ఈ ఎడ్జ్ మనకి ఇలాగ పై వైపుకి వచ్చేయాలన్నమాట కంప్లీట్గా. సో అలా కంప్లీట్గా వచ్చేంత వరకు మనం తీసుకుంటే మనకి ఇలాగ షేప్ వస్తుంది. సో ఇలాగనమాట. సో నేను అలాగా ఇక్కడ నా శారీలో కలిసేలాగా పింక్ గ్రీన్ కలర్తో అయితే ఇవన్నీ స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో ఇలాగైతే మనకి ఎన్ని అవసరమవుతాయో మనం డిస్టెన్స్ని శారీ మెజర్ చేసుకొని డిస్టెన్స్ని చూసుకొని మనం స్టిచ్ అయితే చేసుకోవాలి ఇలాగా. సో దీని తర్వాత మనం వీటిని యూస్ చేసి కుచ్చులు వేసుకోవాలి.
సో దాని తర్వాత మనం శారీకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో దానికోసం నేను మామూలుగా ఇలాగ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. సో మరీ ఎడ్జ్కి కాకుండా ఒక టూ పాయింట్స్ ఉండేంత స్పేస్ వదిలేసి తర్వాత one and half inch one and half ఇంచ్కి నేను మార్క్ చేసుకుంటున్నాను. సో కావాలంటే వన్ ఇంచ్ వన్ ఇంచ్ కూడా వేసుకోవచ్చు. సో ఇలాగ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేసుకోవాలి శారీ అంతా.
సో హోల్ శారీ మొత్తం ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకున్న తర్వాతకి నేను నార్మల్ నీడిల్ని నార్మల్ థ్రెడ్ని ఇలాగ ఎయిట్ స్ట్రాండ్స్కి అయితే తీసుకున్నాను. సో అంటే ఫోర్ని డబల్ చేస్తే ఎయిట్ అనమాట. సో తీసుకున్న తర్వాతకి మేము ఇలాగా తీసుకున్నాం కదా దీన్ని. సో ఈ బ్యాక్ సైడ్ నుంచి ఇలాగ మనము నీడిల్ని అయితే పైకి తీసుకోవాలి. అప్పుడు ఈ ఎగ్జాక్ట్గా పైకి సెంటర్లో వచ్చేలాగా తీసుకోవాలి. సో ఇలాగా సో ఇలా వచ్చిన తర్వాతకి దీనికి ఒక క్యాప్ పెట్టుకుంటున్నాను అనమాట. సో దానికోసం నేను ఇలాగ ఈ ఈ షేప్లో ఉన్న క్యాప్ అయితే యూస్ చేస్తున్నాను. కొంచెం బిగ్ సైజ్ క్యాప్ ఇది. సో తర్వాత దీన్ని కూడా ఇన్సర్ట్ చేసుకుంటున్నాను థ్రెడ్లోకి. తర్వాత తర్వాత వచ్చేసి నేను ఒక పర్ల్ని ఇన్సర్ట్ చేస్తున్నాను. సో ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత మనం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ దీన్ని అయితే ఇన్సర్ట్ చేస్తున్నాను. నేను ముందుగా ఇన్సర్ట్ చేసి పెట్టుకున్న ఈ బీడ్స్ అన్నీ వచ్చేలాగా ఇలాగైతే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలా వచ్చిందనమాట. సో ఇలా వచ్చిన తర్వాత దీన్ని అయితే ఒకసారి శారీకి నాట్ వేసుకోవాలి. మనం ఎక్కడి నుంచి అయితే థ్రెడ్ని తీసుకున్నామో అక్కడికి మళ్ళీ ఒకసారి ఇలాగా థ్రెడ్ని తీసుకొని తర్వాతకి ఈ థ్రెడ్కి కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి ఇక్కడ ఒక టూ త్రీ నాట్స్ అయితే వేసుకోవాలి ఇలాగా. సో ఈ బెల్స్ మీకు సైజెస్ కావాలంటే ఇంకా ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ కూడా చేసుకోవచ్చు. సో ఇలా ఒక టూ త్రీ నాట్స్ వేసుకుంటే ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇప్పుడు బ్యాక్ సైడ్కి ఇలాగా నీడిల్ని తీసుకున్న తర్వాతకి బ్యాక్ సైడ్కి మనం ఇలాగ టూ త్రీ నాట్స్ అయితే వేసుకోవాలి. సో ఇలాగ శారీని కొంచెం క్లాత్ శారీ క్లాత్లోంచి నీడిల్ని ఇలా తీసుకొని ఇలాగ నాట్స్ తీసుకోవాలి. సో not front సైడ్కి వేసుకుంటే మనకు కొంచెం కనిపిస్తుంది కాబట్టి బ్యాక్ సైడ్కి అయితే ఇలా నాట్ వేసుకొని కొంచెం ఎక్స్ట్రా థ్రెడ్ ఉన్నదాన్ని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే ఇలా వస్తుందన్నమాట ఇలాగా. సో ఇలాగా రిమైనింగ్ అంతా కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
సో ఇప్పుడైతే ఫైనల్గా శారీ మొత్తానికి ఇలాగ టాజిల్స్ అయితే వేసేసాను. సో వేసిన తర్వాతకి లుక్ అయితే ఇలాగ ఉందన్నమాట. సో దీంట్లో నాకు వచ్చేసి చాలా కలర్స్ వచ్చాయండి ఈ శారీలో. పింక్, ఎల్లో అండ్ గ్రీన్ ఇలాగ వచ్చాయి అండ్ గోల్డ్ ఇవన్నీ వచ్చాయన్నమాట. సో అందుకే నేను నాకు ఎల్లో క్లాత్ అయితే లేదనమాట. అందుకే నేను ఇవి త్రీ టూ కలర్స్ అండ్ ఇలాగ గోల్డ్ కలర్ క్లాత్ కూడా కూడా ఒకటి వేసాను అనమాట అక్కడక్కడ. సో ఫైనల్గా లుక్ అయితే ఇలాగా ఉందన్నమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మనం అడిషనల్గా ఎటువంటి సిల్క్ థ్రెడ్స్ కానీ ఏమి కానీ లేకుండా ఇవి ఇంట్లో ఉన్న వాటితో ఇలా ఈజీగా వేసుకోవచ్చు. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.